సభ్యులకు త్వరలో ఐడి కార్డుల పంపిణీ. జాప్ విశాఖ జిల్లా శాఖ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు కె.ఎం కీర్తన్, అప్పలరాజు. జాప్ సభ్యులందరికీ చికెన్, మిఠాయిలను పంపిణీ. త్వరలో సభ్యులందరికీ ఇన్సూరెన్స్ సదుపాయం. సీనియర్ జర్నలిస్టులతో వార్తలు రాయడంపై మెలకువలు నేర్పుతూ అవగాహన శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు. విశాఖపట్నం: సభ్యులందరికీ త్వరలోనే గుర్తింపు కార్డులను పంపిణీ చేయనున్నట్లు జర్నలిస్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ (జాప్) విశాఖ జిల్లా శాఖ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు కె.ఎం కీర్తన్, జేవీకే అప్పలరాజులు తెలిపారు. నిరంతరం విధి నిర్వహణలో ఉండే పాత్రికేయులకు రాబోయే రోజుల్లో ఇన్సూరెన్స్ యూనియన్ తరపున సభ్యులందరికీ చేయిస్తామని చెప్పారు. వన్ టౌన్లోని రీడింగ్ రూంలో జాప్ విశాఖ జిల్లా శాఖ ఆధ్వర్యంలో దసరా సంబరాలు ఘనంగా జరిగాయి. జాప్ సభ్యులందరికీ చికెన్, మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్యూజే కార్యదర్శి బిఎస్ఎస్ శశి, జాప్ విశాఖ జిల్లా శాఖ గౌరవ సలహాదారులు పిఆర్ పాత్రుడు, విశాఖ జిల్లా అధ్యక్షులు కె.ఎం కీర్తన్, ప్రధాన కార్యదర్శి జెవికే అప్పలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కీర్తన్ మాట్లాడుతూ సభ్యులందరికీ ఇన్సూరెన్స్ సదుపాయాన్ని అతి త్వరలో కల్పిస్తామన్నారు. పాత్రికేయుల సమస్యలతో పాటు చిన్న పత్రికలు నడుపుతున్న వారి సమస్యల పరిష్కారానికి తమ నిరంతరం పోరాడుతున్నామని చెప్పారు. ప్రభుత్వం కొత్త అక్రిడేషన్ల మంజూరు చేయకుండా కాలయాపన చేయడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. జర్నలిస్టులు తమ హక్కుల సాధన కోసం ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైందని కీర్తన్ అభిప్రాయపడ్డారు. తమ యూనియన్ సభ్యులకు ప్రొఫెసర్లు, సీనియర్ జర్నలిస్టులతో వార్తలు రాయడంపై మెలకువలు నేర్పుతూ అవగాహన శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు. ప్రధాన కార్యదర్శి జెవికే అప్పలరాజు మాట్లాడుతూ సభ్యుల సంక్షేమం, వారి సమస్యల పరిష్కార విషయంలో రాజీ పడకుండా పనిచేస్తున్నామని చెప్పారు. వారం రోజుల్లోగా సభ్యులందరికీ యూనియన్ గుర్తింపు కార్డులు అందజేయనున్నట్లు తెలిపారు. తమ యూనియన్లో నిజమైన జర్నలిస్టులకు మాత్రమే సభ్యత్వం ఇస్తున్నామని అప్పలరాజు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బిఎస్ఎస్ శశి, పిఏఆర్ పాత్రుడు మాట్లాడుతూ పాత్రికేయులు తమ వృత్తి నైపుణ్యాన్ని మరింత పెంచుకోవాలని సూచించారు. సభ్యుల కోసం విశాఖ కార్యవర్గం చేస్తున్న కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నేతలు, గౌరవ సలహాదారులు పిఆర్ పాత్రుడు, గంట చంద్రశేఖర్, వడ్డాది ఉదయ్ కుమార్, NUJ secretary Shashi, Sandeep, Sai, Prithvi, P Arjun, Dhanush, Raparthi Srinivas, SN Naidu, Satish, Suresh, Srinivas, Venkat Patnaik, print, electronic media జర్నలిస్టులు, వీడియో, కెమెరా జర్నలిస్టులు పాల్గొన్నారు.